డెంగ్యూకు సంబంధించినటువంటి ఆ వ్యాధి లక్షణాలు మనం గుర్తిస్తూ మనం ఎప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, ఎటువంటి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి డాక్టర్ సలహా మేరకు అన్నప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక పాప కానీ బాబు కానీ చలాకీగా తిరుగుతూ యాక్టివ్గా ఉంటూ జ్వరం ఉన్నా కూడా వన్ టూ డేస్లో తగ్గిపోయింది బాగున్నారు అంటే యూజువల్గా మేము ఎవరికైనా కూడా బ్లడ్ టెస్టులు చేయం. కానీ జ్వరం తగ్గట్లేదు, తీవ్రంగా ఉంది అండ్ నీరసంగా ఉంది, డీహైడ్రేషన్ ఉంది, కంటిన్యూస్గా వాంతులు అవుతున్నాయి, లేకపోతే విపరీతమైన కడుపు నొప్పి, విపరీతమైన బాధతోటి షాక్లో ఉన్నారంటే ఆబ్వియస్గా కంపల్సరీగా వాళ్ళకి బ్లడ్ టెస్టులు చేస్తూ ఉంటాం. సో ఈ బ్లడ్ టెస్ట్ అన్నది జ్వరం వచ్చిన ఫస్ట్ డే చేయటం శుద్ధ దండగ, వేస్ట్. ఎందుకంటే ఈ టెస్టులు పాజిటివిటీ రావు. ఇక్కడ తల్లిదండ్రులు మీరు గుర్తించాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, ఈ ఎటువంటి టెస్టులు చేస్తారన్నది కార్డ్ టెస్టులు అన్నవి యాక్యురేట్ టెస్టులు కావు. ఇప్పుడు ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ అంటాం, or N S one N S one antigen, rapid antigen test అది పికప్ చేస్తుంది. బట్ ఆ ఎన్ఎస్ వన్ పాజిటివ్ వస్తే it is very sensitive, నేను కాదంటలేదు. కానీ నెగిటివ్ వచ్చినంత మాత్రాన డెంగ్యూ లేదని చెప్పలేం. So they are not accurate. అది number one. Number two, the most accurate test are R T P C R test. డెంగ్యూకు సంబంధించినటువంటి R T P C R or reverse transcriptase polymerase chain reaction test అంటాం, ఆర్టీపీసీఆర్ టెస్ట్. ఈ ఆర్టీపీసీఆర్ ఆ వైరల్ పార్టికల్స్ని డిటెక్ట్ చేస్తుంది. సో ఇందులో ఐజీఎం ఉంటుంది, ఐజీజీ కూడా ఉంటుంది. ఈ ఐజీఎం అంటే వ్యాధి సోకిన ఒక మూడు నాలుగు రోజులకి, రఫ్గా మేబీ ఐదు రోజులకి ఆ ఐజీఎం ప్రొడ్యూస్ అవుతుంది, ఐజీఎం యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతుంది. And five seven days ten డేస్కి పీక్ అయిపోయిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత ఐజీజీ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. So first week of the ఇల్నెస్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అంటిల్ the second week అప్పుడు ఐజీఎం పాజిటివ్ వస్తుంది. ఒక వన్ టు టూ వీక్స్ దాటిన తర్వాత ఐజీజీ పాజిటివ్ వస్తుంది. అంటే these are the two test which are more accurate. So ఒక ఏసిమ్టమాటిక్ పేషెంట్ అంటే ఏమి సిమ్టమ్స్ లేనప్పుడు మరి ఐజీజీ పాజిటివ్ ఉంది అంటే దాని అర్థం ఏంటి అంటే ఇంతకు ముందు ఎప్పుడో ఆ పేషెంట్కి డెంగ్యూ వచ్చిందనమాట.
కానీ ఆ పాజిటివిటీ ప్రస్తుతం మనకి ఒంట్లో Dengue virus ఉంది, దానికి సంబంధించిన లక్షణాలు అప్పుడు చూసినప్పుడు మనకి ఐజీఎం పాజిటివ్ వస్తుంది. ఇవి కన్ఫర్మేటరీ టెస్ట్స్. ఇవి కాకుండా మనం బ్లడ్ పిక్చర్ చేస్తూ ఉంటాం. అందులో ఉన్నటువంటి తెల్ల కణాలు తగ్గనియా లేదా, ప్లేట్లెట్స్ తగ్గనియా లేదా, లేకపోతే వేరే బ్లడ్ టెస్ట్ చూసుకున్నప్పుడు liver enzymes, S G O T, S G P T, alkaline phosphatase ఇందులో మార్పులు, లేకపోతే కోయాగులేషన్ ప్రొఫైల్లో మార్పులు, అటువంటి మల్టీ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు అవి వేరే వేరే బ్లడ్ టెస్ట్ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రెండో ఇంపార్టెంట్ పాయింట్. మూడో ఇంపార్టెంట్ పాయింట్, నేను ఇందాక చెప్పినట్టు డెంగ్యూ ఉన్న ప్రతి ఒక్కళ్ళని అడ్మిట్ చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు. నేను అది చెప్పినట్టు eighty eighty five percent they are always they can cope with the disease. ఎవరైతే డీహైడ్రేటెడ్ ఉన్నారో, ఎవరైతే కాంప్లికేషన్స్ ఉన్నాయో, ఎవరికైతే మల్టీ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళనే అడ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అడ్మిట్ చేసిన వాళ్ళలో కూడా అందరికీ ప్లేట్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేనే లేదు. దానికి స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎవరెవరికి ప్లేట్లెట్స్ ఇవ్వాలి అన్నదానికి స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి. అవి ఈ మల్టీ ఆర్గన్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, లేకుంటే ఆ ప్లేట్లెట్స్ మరీ తక్కువైపోయినా, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా తగ్గిపోయినా, లేకపోతే షాక్ సిమ్టమ్స్ ఉన్నా, and most importantly bleeding manifestations ఉంటే, ఇన్ఫ్యాక్ట్ బ్లీడింగ్ ఉంటే అప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ కాదు, ఫిఫ్టీ థౌసండ్ కన్నా ఇంకా తక్కువ అవుతున్నా కూడా ప్లేట్లెట్స్ ఇస్తూ ఉంటాం. So it is dependent on a case, case case బట్టి, అంటే ఈచ్ చైల్డ్ బట్టి మనం ఆధారపడి ఉంటుంది, కానీ ప్లేట్లెట్ నంబర్ మీద ఆధారపడి ఉండదు.